Hi guys, ఈమె హాస్పిటల్ తీసుకో.
We are going to function కాదు, డెంటల్ హాస్పిటల్. పోయినాక ఏంది ఏ హాస్పిటల్ అనేది అన్నీ క్లియర్గా చెప్తాం, ఓకేనా? We are started hospital. Water చూడు, ఓ పెద్ద ట్యాంక్ లాగా నిండిందిగా, వెళ్ళడానికి రాదు. ఇవి మన రోడ్లు, స్వచ్ఛమైన రోడ్లు. వందకి ఐదు కేజీలు ఉల్లిగడ్డ. మెయిన్ రోడ్ అయితే ఎక్కేసా చూడండి. ఇదిగో నిన్న కాళీమాత టెంపుల్ బోనాలు పెట్టాను కదా, ఇదే కాళీమాత టెంపుల్ చూడండి. ఒంటికొండ ఓన్లీ ఫార్టీ ఫ్లోర్స్ పైన. మనకు నీళ్ళు లేకపోతుంటాం కానీ మన బండ్లకు మాత్రం పోస్తూనే ఉండాలి. మొత్తం మీద హాస్పిటల్ అయితే వచ్చేసాం. ఇంతకుముందు మేము ఉన్న ఏరియా ఒక పదేళ్ళుగా తెలిసి ఈ డాక్టరు, మేము ఎప్పుడు ఈ డాక్టర్ దగ్గరికే వస్తాము. చలో రైట్, లోపల వీడియో తీసే ఆప్షన్ ఉంటే తీసి మీకు చూపిస్తాము. ఇది hospital, Surya dental clinic.
Hey guys, finally we are here. లిఫ్ట్లో వెళ్ళాలి పైనకి. సో పేషెంట్ గారు రెడీ అవుతున్నారు వెళ్ళడానికి.
అమ్మో భయం వేస్తుంది నాకు.
Yeah, patient is here.
ఫస్ట్ సిట్టింగ్ ఒకటి అయిపోయింది, సెకండ్ సిట్టింగ్ ఇది.
Yeah,
first అయితే ఏం అవ్వలేదు,
ఇప్పుడు ఏమవుద్దో తెలియదు అయ్యే వరకు.
నొప్పి అయితే కాలే.
Here is the లే.
సో లోపలికైతే వెళ్ళాం, క్యాప్ ఇచ్చారు, వేసుకున్నాను. మనకు పిలిచి ముందు మత్తు ఇంజెక్షన్ ఇస్తారు లోపల చిగురికి. స్టార్టింగ్ భయం వేస్తుంది కానీ నొప్పి లేకుండా చేశారు. అబ్బా నాకైతే చాలా బాగా చేశారు. ఈ హాస్పిటల్ వచ్చేసి సూర్య డెంటల్ క్లినిక్ అండి, మియాపూర్ జేపీ నగర్లో. మాకు పదేళ్ళుగా తెలుసు ఈ డాక్టరు. చాలా నాకు చేసిన తర్వాత నొప్పి వస్తున్నారు కానీ నొప్పి కూడా రాలేదు అసలు. ఫస్ట్ ఒక సిట్టింగ్ అయిపోయింది, రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ఇది. త్రీ సిట్టింగ్స్ ఉంటాయంట. నాకు సెకండ్ సిట్టింగ్ ఇది. థర్డ్ సిట్టింగ్లో పళ్ళు సైజ్ తీసుకొని క్యాప్ ఇస్తారు. నాకు పళ్ళు ఓలు వచ్చేసినాయి. ఎప్పుడో జనవరిలో వెళ్తే చేసుకోమన్న డాక్టర్, నేను భయపడి చేసుకోలేదు. ఇప్పుడు తప్పలేదు, ఇంకా అసలు ఫుడ్ కూడా తినడానికి వస్తలేదు. అప్పుడు ఒకటే డాక్టర్ ఉండే, చిన్నగా ఉండే హాస్పిటల్. ఇప్పుడు చాలా పెద్దగా చేశారు. ఇంకా ఫీమేల్ డాక్టర్స్ ఇద్దరు వచ్చారు.
అలా పళ్ళును పాడైన పళ్ళును చెక్కుతూ, సూదులతో కుచ్చుతూ, నాలుగైదు రకాల మెడిసిన్ వేస్తూ ఏం ట్రీట్మెంటో ఏమో నాకైతే అమ్మో భయమేసింది. మన నోట్లో లాలాజలం ఊరుతుంటుంది, అది పక్కన వాళ్ళు తీసేస్తూ ఉంటారు పైపేసి. నాకైతే చాలా నచ్చింది. మీరు ఏమన్నా వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు. ఇతనే పెద్ద డాక్టర్, మెయిన్ డాక్టర్. నాకు అసలు చేసినట్టు కూడా తెలియలేదు. తక్కువే డబ్బులు కూడా బయట కన్నా, ఎందుకంటే నేను అడిగి చూశాను, ఇక్కడ కన్సల్టేషన్ కూడా తక్కువే, చాలా తక్కువ బయట కన్నా. పళ్ళు అంటేనే మళ్ళీ పళ్ళకి ఇన్సూరెన్స్ కూడా ఉండదు. చాలా బాగా చేస్తారు డాక్టరు. నాకు ఇంకా సెకండ్ సిట్టింగ్ అయిపోయింది, ఇంకా వెళ్ళమని చెప్పారు డాక్టర్. రిటర్న్ ఇంటికి. అక్కడ ఒక పావురం కనిపించింది గేట్లో, తీసుకున్న ఫోటో. సో అయిపోయింది, మళ్ళీ రిటర్న్ వస్తున్నాము. మా అమ్మాయి నొప్పేస్తుంది నొప్పేస్తుంది అని నన్ను సతాయిస్తుంది, సతాయిస్తూ వీడియో తీస్తుంది. మీరు ఎవరన్నా పళ్ళు నొప్పి ఉంటే అస్సలు బాధపడకండి, చాలా తక్కువ. మీరు ఒకసారి వెళ్ళి చూడండి. Surya dental clinic, Miyapur, J P Nagar, statue back సైడ్లో ఉంటుంది. అక్కడ మీరా ఏదో ఉంటుంది, మీరా పేరు చూడలేదు సరిగ్గా. ఇంకా రిటర్న్ వచ్చేసాం, మళ్ళీ నెక్స్ట్ వెళ్ళాలి. నన్ను సతాయిస్తుంది మా అమ్మాయి. నాకు పెయిన్ అస్సలు వేయలేదు. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.